ఆ రోజు నిండు పౌర్ణమి ఆకాశంలోనుంచి చంద్రుడు నిండుగా తొంగి చూస్తూ ఉన్నాడు అప్పటిదాకా మంచం మీద పడుకున్న అందమైన అమ్మాయి కళ్ళు తెరిచే ప్రయత్నం చేసింది కాని నిద్ర ముంచుకొస్తున్నందువలనూ లేక అప్పటికే పూర్తిగా మత్తులో ఉండటం వలనో అస్సలు కళ్ళు తెరవలేకపోతుంది తన మీద ఇంకెవరో వ్యక్తి ఉన్నట్టు ఫీలైన ఆమె ఎంత ప్రయత్నించినా కాని అతన్ని వదిలించుకోలేకపోతోంది అతను కూడా మెకానికల్గా తన పని చేసుకుంటూ పోతున్నాడు నాజూకు శరీరం కలిగిన ఆమె సోయగం వర్ణనాతీతం ఆ పున్నమి నాటి వెన్నెల భూమి మీదకొచ్చి ఆ మంచం మీద వాలిపోయిందా అన్నట్టుగా ఉంటుంది ఆ అమ్మాయి అందం పూర్తిగా తెలివిలోకి రాలేదు కాని ఎవరో ఆమెని పూర్తిగా ఆక్రమించుకుంటున్నట్టు మాత్రం ఫీలైంది కొన్ని గంటల్లో నిశ్చితార్థం పెట్టుకుని ఇప్పుడు వేరే ఎవరో గదిలో ఎవరో తెలియని ఒక వ్యక్తితో ఊహకి కూడా అందని విధంగా గడుపుతుంది ఎవరు నువ్వు వదులు నన్ను అని చిరాగ్గా అతన్ని పక్కకి తోసే ప్రయత్నం చేసింది కాని అందుకు ఆమె శక్తి సరిపోలేదు చాలాసేపు ఆమెని తన శారీరక వాంచలో బంధించిన అతను ఎప్పటికో కాని వదిలిపెట్టలేదు అతనికి కూడా మత్తుగా ఉంది బట్టలు లేకుండానే లేచి మత్తుగా నడుస్తూ బాత్రూం వైపుకు అడుగులు వేశాడు అతనికంతా బ్లర్గా కనిపిస్తుంది క్షణక్రితం వరకు ఏ అమ్మాయితో అయితే కోరిక తీర్చుకున్నాడో ఆ అమ్మాయి కూడా అతనికి పట్టనట్టుగా ఉంది గబగబా స్నానం చేసి ఆ గదిలో నుంచి బయటకు నడిచాడు వెళ్లిపోయే ముందు కనీసం ఆ గదిలోని మంచం మీద నిర్జీవంగా పడి ఉన్న ఆమె వైపు కనీసం కన్నెత్తి కూడా చూడలేదు ఆ గదిలోకి మేలతాళాలు సన్నాయి రాగాలు వినిపిస్తున్నాయి ఆ ధ్వనుల మధ్య నిద్రలేచింది ఆ అమ్మాయి ఇంతలో గది బయట బరబరా తలుపులు బాధతున్న శబ్దం రావడంతో ఒక్క క్షణం ఏం చేయాలో ఆ అమ్మాయికి తోచలేదు బెడ్ మీద నుంచి లేచి చూస్తే మీద నూలు కూడా లేదు గబగబా బట్టలేసుకుని అంతా సర్దుకుని డోర్ తెరవగా ఎదురుగా కన్నతండ్రి కాబోయే భర్త ఉన్నారు తెల్లవారుజాము నుంచి ఆ అమ్మాయి కోసం వెతుకుతున్నవారంతా ఆమె ఆ గదిలో ఉందని తెలుసుకుని హడావిడిగా వచ్చారు కానీ ఆ గదిని పరిశీలించి చూస్తే అక్కడ జరగకూడంది ఏదో జరిగిందని ఇట్టే తెలిసిపోతుంది పైగా కమిలిపోయిన ఆమె మొహం దానిపై లవ్ బైట్స్ను చూసి వాళ్లకి విషయం అర్థమైంది ఆ అమ్మాయికి కనీసం జరిగిందాని గురించి వివరించే సమయం అవకాశం రెండూ ఇవ్వకుండా అందరూ ఆమెనొక దోషిలాగా చూస్తూ ఉండిపోయారు కాబోయే వైపు దీనంగా చూసింది కాని అతను కూడా చిత్కరించుకుంటూ అక్కడినుంచి వెళ్లిపోయాడు ఇది జరిగిన కొన్నాళ్ళకి హైదరాబాద్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఇమిగ్రేషన్ చెక్కింగ్ కోసం లైన్లో వెళ్తున్నాడు అక్షయ్ ఇంతలో అటు పక్కగా ఎవరో అమ్మాయి నవ్వుతున్న గొంతు వినిపించడంతో తల తిప్పి చూశాడు వైట్ షర్ట్ బ్లూ జీన్స్ వేసుకున్న ఆమె తన హెయిర్ ను లూజ్గా వదిలేసుండటంతో వెంట్రుకలు ముఖాన్ని కనబడినివ్వకుండా కప్పేస్తున్నాయి ఆమె వేసుకున్న డ్రెస్ ఆమె ఫిగర్ను పర్ఫెక్ట్ గా ఎగ్జిబిట్ చేస్తూ ఉండడంతో అక్షయ్ చూపు ఆటోమేటిక్గా ఆమె వెనకే తీసింది అందమైన కళ్ళు అట్రాక్టివ్ ఫేస్ తో మళ్లీ మళ్లీ చూడాలనిపించేలా ఉన్న ఆమె వైపు నుంచి చూపు తిప్పుకోలేకపోతూ వావ్ సో బ్యూటిఫుల్ అని అనుకోకుండా ఉండలేకపోయాడు అక్షయ్ ఆమె ఫోన్లో తెలుగు మాట్లాడుతూ ఉండడంతో ఒక్క క్షణం కూడా లేట్ చేయకుండా ఆమెతో మాట కలపాలనిపించి అటువైపు అడుగువేశాడు కాని ఇంతలో మమ్మీ అంటూ ఒక చిన్న పిల్లాడు పరిగెత్తుకుంటూ ఆమె ముందుకొచ్చాడు అది చూసిన అక్షయ్ మొహంలో నిరాశ ఆవరించింది వాట్ చూస్తే చాలా యంగా కనబడుతోంది ఈమెకు అప్పుడే పెళ్ళైపోయిందా అని అనుకున్నాడు లైఫ్లో మొదటిసారి అక్షయ్ని ఒక అమ్మాయి తొలిచూపులోనే అట్రాక్ట్ చేసింది కానీ ఆమెకు అప్పటికే పెళ్లైపోయిందని ఒక బాబు కూడా ఉన్నాడని తెలిసి అతని హృదయం బాధగా ములిగింది ఇంకో క్షణం కూడా అక్కడ ఉండకుండా ముందుకు నడిచాడు అక్షయ్ మమ్మీతో పాటే ఉండమన్నాను కదా యువన్ ఎక్కడికెళ్ళా అని తన నాలుగేళ్ల కొడుకుని అడిగింది ఆ అమ్మాయి సారీ స్నేహ అని యువన్ బేలగా ముఖం పెట్టగానే కిలకిలమంటూ నవ్వేసింది స్నేహ లగేజ్ బెల్ట్ దగ్గర సూట్ కేస్ కలెక్ట్ చేసుకుంటూ ఉండగా సర్ ఎక్స్క్యూజ్ మీ అని ఎవరో పిలిచున్నట్లు అనిపించడంతో వెనక్కి తిరిగి చూశాడు అక్షయ్ అతని వెనకే ఉన్న ఓ వ్యక్తి మీరు మిస్టర్ అక్షయ్ కదా నిన్న డెల్లాస్లో సమిట్ లో మీ న్యూ స్టార్టప్ గురించి మీ సెమినార్ విన్నాను దట్ వాజ్ వండర్ఫుల్ అన్నాడు అక్కడ నిలబడున్న స్నేహ తల తిప్పి అటువైపు చూసింది వైట్ షర్ట్ పై బ్లాక్ జాకెట్ వేసుకుని కళ్లకు గాగిల్స్ తో మ్యాన్లీగా ఉన్న అతన్ని చూడగానే స్నేహ కళ్ళు విశాలంగా మారాయి ఎందుకు అతని వైపు రెప్పవేయకుండా చూడాలనిపించింది ఎస్ మీకులా తెలుసు అని అక్షయ్ తనను పలకరించిన వ్యక్తితో మాట్లాడుతూ లగేజ్ తీసుకుని ముందుకు కదిలాడు స్నేహకల్లు వెళ్తున్న అక్షయ మీదే ఉన్నాయి అతను మరి కాసేపు అక్కడే ఉంటే బాగుండు అని స్నేహ కనిపించింది కాని వెంటనే తన కొంగు పట్టుకుని లాగుతున్న యువన్ని చూసి ఆలోచనల నుంచి బయటకొచ్చింది నాలుగేళ్లు కొడుకున్న నాకు ఎవరో తెలియని వ్యక్తిని చూడగానే ఇలా ఫీల్ అవుతున్నానే చిచ్చి ఇప్పటిదాకా నా లైఫ్లో జరిగింది చాలు వేరే ఆలోచనలేవీ పెట్టుకోవద్దు అనుకుని తప్పు చేసినట్లుగా గిల్టీగా ఫీలవుతూ లగేజ్ తీసుకుని యువంతో సహా గబగబా ఎయిర్పోర్ట్ బయటికొచ్చింది డిపార్చర్ ఏరియా నుండి బయటకు రాగానే హాయక్క ఎలా ఉన్నావు నేను చూసి చాలా ఎల్లైంది ఐ మిస్ యూ అంటూ ఎదురొచ్చింది స్నేహ చెల్లెలు పర్ణిక పక్కనే ఆమెకు కాబోయే భర్త వైభవ్ కూడా నిలబడున్నాడు వాళ్ళిద్దర్నీ చూడగానే స్నేహముఖం మారిపోయింది పర్ణిక వైపు చూసి విరక్తిగా నవ్వి ఓ అవునా అనంది అప్పుడే స్నేహ చేతిని పట్టుకునున్న యువన్ ఆమె వెనక నుండి తల బయటికి పెట్టి తొంగి చూస్తూ మమ్మీ హూస్తేస్ అని అడిగాడు ఆ మాట వినగానే పర్ణిక బిత్తరైపోయింది మమ్మీనా అంటూ స్నేహ వైపు ఆశ్చర్యంగా చూస్తూ అక్క ఎవరి పిల్లాడు నిన్ను మమ్మీ అంటున్నాడేంటి వీడు నీ కొడుక అని అడిగింది కొంచెం బిడియంగానే గొంతు సవరించుకుంటూ అవును నిట్ మై లవింగ్ సన్ యువన్ అని కూల్గా సమాధానం చెప్పింది స్నేహ ఆ మాట వినగానే పర్ణికతో పాటు వైభవ్ కూడా షాక్ అయ్యాడు నీకింకా పెళ్లవలేదు కదా మరి కొడుకెలా పుట్టాడు అంటే నువ్వు మా ఎవరికీ చెప్పకుండా లో పెళ్లి చేసుకున్నావా నీకొక ఫ్యామిలీ ఉందని వాళ్ళకి దీని గురించి చెప్పాలని కూడా అనిపించలేదా నీకు అని కోపంగా అడిగింది పర్ణిక ఆ మాటలు విన్న స్నేహ చిన్నగా నవ్వి ఎందుకు చెప్పాలి అయినా ఇలా కన్సన్ చూపిస్తున్నట్టు నువ్వు యాక్ట్ చేయడం ఆపితే అందరికీ మంచిది అంటూ యువన్ చేతిని పట్టుకుని ముందుకు నడిచింది అప్పటిదాకా సైలెంట్ గా ఉన్న వాయిబావ్ చూసావా పర్ణిక మీ అక్కకి పొగరింకా తగ్గలేదు అయినా వద్దని ఎంత చెప్పినా నా మాట వినకుండా ఇలాంటి దానికోసం పరిగెత్తుకుంటూ వచ్చావు స్నేహ క్యారెక్టర్ మనకేమి కొత్త కాదు కదా ఇన్నేళ్ళయ్యాక మారుతుందనుకోవడం మన మూర్ఖత్వం అసలు నా డౌట్ ఏంటంటే ఆ పిల్లాడికి తండ్రివరో మీ అక్కకైనా తెలుసోలేదో అని వెటకారంగా అన్నాడు ఆ మాట వినగానే స్నేహ అడుగులు అక్కడే ఆగిపోయాయి వెంటనే వెనక్కి తిరిగి వైభవం ముందు నుంచుని ఇప్పుడు నువ్వేమన్నావు అని అతని కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అడిగింది వైభవ్ ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ ఏమన్నానో వినిపించలేదా నీ కొడుక్కి తండ్రెవరో నీకు కూడా తెలియదని చెప్పాను అన్నాడు కాని ఈసారి అతని మాట పూర్తవ్వకముందే అతని చెంపపై లాగిపెట్టి కొట్టింది స్నేహ అతని చెంప పగిలిన శబ్దం చుట్టుపక్కలున్న వారందర్నీ తలతిప్పి వాళ్ల వైపు చూసేలా చేసింది తనకి కాబోయే భర్తను స్నేహ కొడుతుందని ఏమాత్రం ఊహించని పర్ణిక ఏయ్ స్నేహ బిహేవ్ యూర్ సెల్ఫ్ అంటూ ఆమె వైపు ఆవేశంగా దూసుకొచ్చింది స్నేహ వెంటనే తన అరిచేతిని అడ్డుగా పెట్టి పర్ణిక నాపుతూ అక్కడే ఆగు ఇంకా ఎక్కువ మాట్లాడితే ఈసారి నీ చెంప కూడా వాచిపోతుంది అంటూ వేలు చూపించి వాళ్ళిద్దరినీ బెదిరించింది వైభవ్ తల తిప్పి చుట్టూ చూశాడు అందరూ అక్కడి వాళ్ళక్కడే నిలబడి తమ వైపే చూస్తూ ఉండడంతో అవమానంగా ఫీల్ అవుతూ పిడికిలి బిగించి ఏ స్నేహ నిన్నేం చేస్తానో చూడు అంటూ ముందుకు రాబోయాడు అది చూసిన యువన్ కోపంగా వైభవ్ కు వేలు చూపిస్తూ యు బ్యాడ్ అంకుల్ మా మమ్మీ దగ్గరికి రావద్దు అరిచాడు దాంతో వైభవ్ అతని వైపు ఒక్క క్షణం కోపంగా చూసి చెయ్యి పట్టుకుని పక్కకు తోశాడు స్నేహ కంగారుగా యువన్ అనరుస్తూ పిల్లాన్ని కింద పడకుండా పట్టుకోబోయింది కాని ఈలోగానే ఒక చెయ్యి యువన్ని పట్టుకుని కింద పడకుండా ఆపింది అది చూసిన స్నేహతో పాటు వైభవ్ పర్ణిక కూడా తలెత్తి అతని వైపు చూశారు అతనే అక్షయ్ వైభవ్ని స్నేహ కొట్టినప్పుడే అనుకోకుండా అటుగా వెళ్తున్న అక్షయ్ తలతెప్పి చూశాడు ఆ అమ్మాయి ఏదో ప్రాబ్లంలో ఉందేమో అనుకుని అక్కడే ఆగి జరిగిందంతా చూశాడు వైభవ్ చిన్నపిల్లాడిపై చేయి చేసుకోవడం చూసి ఆగలేక వెంటనే దిగొచ్చి యువన్ను కింద పడకుండా ఆపి వైభవ్ వైపు కోపంగా చూస్తూ నీకెంత ధైర్యం ఉంటే నా కొడుకు మీద చేయివేస్తావు అన్నాడు ఆ మాట వినగానే స్నేహ షాక్ అవుతూ అతని వైపు చూసింది పర్ణిక వైభవులిద్దరూ కూడా ఆ మాట విని స్తంభించిపోయారు ఆ పిల్లవాడికి తండ్రెవరో తెలియదని తెలీదని అప్పటిదాకా అనుకున్న వాళ్ళిద్దరూ తండ్రినంటూ వచ్చిన అక్షయ్ని చూసి ఆశ్చర్యంతో నోరెల్లబెట్టారు అక్షయ్ వాళ్ళిద్దరినీ కోపంగా చూసి పక్కనే ఉన్న స్నేహ దగ్గరికెళ్ళి నిన్ను లోపలే వెయిట్ చేయమని చెప్పాను కదా బయటికెందుకొచ్చా అంటూ ఆమె భుజం చుట్టూ చెయ్యేసి ఇలాంటి వాళ్ళ మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు రా మనం వెళ్దాం అంటూ ఒక చేత్తో స్నేహను మరో చేత్తో యువన్ను పట్టుకుని తన కార్ దగ్గరకు తీసుకొచ్చి డోర్ తీసి వాళ్ళిద్దరినీ లోపల కూర్చోపెట్టాడు అసలేం జరుగుతుందో అర్థం కాని అయోమయ స్థితిలో ఉన్న స్నేహ ఎక్కువగా ఆలోచించకుండా సిచ్యుయేషన్ కి తగ్గట్లు బిహేవ్ చేస్తూ కార్లో కూర్చుంది ఆ దృశ్యం చూసిన పర్ణిక కళ్ళు అసూయతో నిండిపోయాయి కార్ పివి నరసింహారావు ఎక్స్ప్రెస్ హైవేపై వేగంగా పరుగులు పెడుతోంది కార్లో కూర్చున్న యువన్ తల్లి ఒడిలో పడుకుంటూ ఆమె చెయ్యి గట్టిగా పట్టుకున్నాడు కొన్ని గంటల ముందు తనను అట్రాక్ట్ చేసిన వ్యక్తి అంత దగ్గరగా ఉండడంతో ఆమె ఏదో తప్పు చేసినట్లు ఫీల్ అవుతూ కార్లో ఇబ్బందిగా కదులుతోంది మరోవైపు అక్షయ్ కూడా సైలెంట్గా విండోలో నుండి బయటకు చూస్తూ ఉన్నాడు ఎయిర్పోర్ట్లో నుంచి బయటకొస్తూ ఆమెను చూడగానే అతని గుండెల్లయ తప్పినట్లయింది ఎవరో ఆమెను ఇబ్బంది పెడుతూ ఉంటే ఒక్క క్షణం కూడా ఆగలేనట్లుగా వెళ్లి ఆమె తన భార్య అని గర్వంగా చెప్పి హడావిడిగా తీసుకొచ్చాడు కాని ఎయిర్పోర్ట్లో వాళ్ళు ఆమె గురించి ఆమె బిడ్డ గురించి మాట్లాడిన మాటలు ఇప్పుడు అతని మనసును తొలుస్తున్నాయి ఈమె బిడ్డకు నిజంగా తండ్రెవరో తెలీదా వాళ్ళామెను ఎందుకలా మాట్లాడుతున్నారు ఇంత అందమైన అమ్మాయి వెనక అసహ్యమైన గతం ఏమైనా ఉందా అనుకుంటూ అతని మనసు పరిపరి విధాలా ఆలోచించడం మొదలుపెట్టింది కాసేపటికి అతను ఒక సస్పెన్స్ భరించలేనట్లు ఆమె వైపు చూసి ఎయిర్పోర్ట్లో వాళ్ళు మాట్లాడిన మాటలు నిజమేనా అని అడిగాడు ఆ ప్రశ్న వినగానే ఆమె అర్థం కానట్లుగా ఏంటి అని ప్రశ్నార్థకంగా అడిగింది ఇందాక ఎయిర్పోర్ట్లో వాళ్ళు మాట్లాడిన మాటలు నిజమేనా అని మళ్లీ అడిగాడు అక్షయ్ దాంతో ఆమె ముఖం ఒక్కసారిగా కోపంగా మారిపోయింది వెంటనే అతన్ని సీరియస్గా చూస్తూ అదడగడానికి మీరెవరు అనంది ఆ ప్రశ్నకు అతని ఈగో హట్ అయింది నేనెవరో తెలియకుండా నాతో ఎలా వచ్చావు మరి అందరి ముందు నా భార్య అని చెప్తే ఎందుకు సైలెంట్ గా ఉన్నావు అని అడిగాడు వెంటనే ఆమె ఆవేశంగా నేనేమీ నిన్ను రమ్మని అడగలేదే నీకు నువ్వే వచ్చావు పోయే దానయవి అలానే పోవచ్చు కదా అసలు నువ్వెందుకొచ్చావు ముందు వాసంగా చెప్పు అనంది స్నేహ నేనేమి నీకోసం రాలేదు ఆ చిన్నపిల్లాడి ముఖం చూసి జాలిపడొచ్చాను అని ఉక్రోషంగా చెప్పాడు అక్షి మనసుకు నచ్చిన అమ్మాయితో మొదటగా మాట్లాడే విషయం ఏదైనా కానీ ఆహ్లాదంగా ఉండాలి అని ఎవరైనా అనుకుంటారు కాని అక్షయ్ మాత్రం ఆమెతో మొదటి పరిచయం ఇంత రప్చరవుతుందని ఊహించలేదు ఆమెతో అలా మాట్లాడుతున్నందుకు లోపల అతనికి బాధగా అలాంటి సిచ్యువేషన్ వచ్చినందుకు ఇబ్బందిగా కూడా ఉంది కాని ఇప్పుడు దాన్ని కంట్రోల్ చేయలేకపోతున్నాడు ఇంతలో కారాపు అనంది స్నేహ అది విన్న డ్రైవర్ అక్షయ్ వైపు చూశాడు అక్షయ్ కూడా ఆపమన్నట్లు సైగ చేయడంతో రోడ్ పక్కగా కార్ను ఆపాడు డ్రైవర్ స్నేహ వెంటనే యువన్ చేతిని పట్టుకుని కిందకి దిగి తన లగేజ్ ను బయటకు తీసి తన హ్యాండ్ బ్యాగ్లో నుంచి వెయ్యి రూపాయలు తీసి కార్లో సీట్పై విసిరి నాపై నా కొడుకుపై ఎవరూ జాలి చూపించాల్సిన అవసరం లేదు ఇది నువ్వు లిఫ్ట్ ఇచ్చినందుకు నేనిస్తున్న చార్జ్ ఇక జీవితంలో నిన్ను మళ్లీ కలవకూడదని కోరుకుంటున్నాను అని చెప్పి విసురుగా డోర్ తీసి వెనకే ఆగి ఉన్న మరో క్యాబ్ వైపు నడిచింది అక్షయ్ కోపంగా పళ్ళు కొరుకుతూ ఆమె విసిరిన నోట్లను తీసుకుని కార్ విండోలో నుంచి బయటకు విసిరి నువ్వు పోనివ్వు అని డ్రైవర్తో చెప్పాడు వెంటనే కార్ అక్కడ్నుంచి ముందుకు కదిలింది అక్షయ్ స్నేహలు మళ్లీ కలుస్తారా స్నేహ జీవితంలో దాగి ఉన్న గతం మధురమైనదేనా ఇప్పుడు స్నేహపయనం ఎటువైపు అసలు స్నేహని తండ్రి ఎందుకు దూరం పెట్టాడు ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సింది క్రింద ఇచ్చిన లింక్ ని క్లిక్ చేసి పాకెట్ ఎఫ్ఎం యాప్ ని ఇన్స్టాల్ చేసుకోండి